మరి విత్తనాలు ఎప్పుడు అమ్ములు పోవాలా మాకు?
లేదు, మేము ఇవాళ ఎప్పటి వరకు వస్తారు సార్?
కటింగ్ చాలు చేసిర్రు అన్న, కటింగ్ చాలు చేసి నిన్న పోయిన లారీ నుంచి
మళ్ళా మళ్ళా
కటింగ్ లారీలకు లారీలకు డబ్బులు కటింగ్ ఐదు కిలోలు నాలుగు కిలోలు కటింగ్ సార్.
ఇగో రైతులు మాట్లాడతారు, అందరు మాట్లాడతారు.
సార్ మూడు కిలోల నుంచి సార్ మూడు కిలోల నుంచి కటింగ్ అవుతున్నారు సార్ మాకు.
రైతులే రైతులే మాట్లాడారు.
సంచికి పదిహేను రూపాయలు అమ్మాలి, లారీకి ఐదు
సంచి తరుగు మొత్తం ప్రాబ్లం అంతా మా అందరు
ఉన్నది
కొద్దిగా ఇటు రండి.
సంచి మాకు ఇట్లా ఎల్లటి ఏంటి సార్ మాకు అట్లు ఇట్లా మాకు ఏం మిగులుతాయి మాకు ఇట్లా మాకు ఏం మిగిలేదు పంట దిగుబడి ఏమో.
ఏడు వందల సంచి మలిపేసి వచ్చిన ఇప్పుడు ఏడు వందల సంచి మలిపేసి వచ్చిన
ఇరవై రోజులు వచ్చింది మేచర్ వచ్చి రాత్రి వర్షం పడి మొత్తము అట్లు రాలిపోతుంది మొత్తం బలగొట్టేసి పోయినా.
ఏడు వందల సంచి మలిపేసిన లారీ లేక వచ్చిన లారీ అమ్మలు లేక వాపస్ చేసిన లారీని.
ఇప్పుడు మళ్ళీ అడ్డం నీళ్ళు తీసుకొని వచ్చిన
అమ్మాలలో చేపిస్తున్నారు.
మా బాధ ఎవరు చెప్పుకోవాలా సార్? ఏమన్నా అంటే ఏమంటారు? అమలు లేరా? ఏడుగురు అమలులతో ఏడైతుంది సార్ అట్లు సార్? నాకు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. మళ్ళీ రోడ్డు మీద నేను పోయి అటు నుంచి
సార్ పన్నెండు వందల ఎకరాలు హమాలీలతో పని చేపిస్తారు. ఎక్కడికి వెళ్ళి జరుగుతాయి సార్? ఓన్లీ ఆరుగురు హమాలీలు మొత్తం మీద ఉన్నారు. మేము వారం పది రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాం. సెక్రటరీకి చేసినా, చైర్మన్కి చేసినా, డీసీఓ సార్కి చేసినాం. ఎవరు పది రోజుల నుంచి ఇయ్యాల వస్తారు, రేపు వస్తారు, ఇయ్యాల వస్తారు, రేపు వస్తారు.
ప్రభుత్వం నేను ఒక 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 నిమిషం ఒక నిమిషం నేను కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారికి రెండు గంటలు కూర్చున్న మూడున్నర నుంచి ఐదున్నర దాకా, అంటే పొలం కొయ్యాల కొయ్యక ముందు కోసిన తర్వాత తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అట్లు లేపేయాలి రైతు దగ్గరికి వెళ్ళి.
అక్కడ కూడా పని.
ఒకవేళ వారం రోజులు పేమెంట్ పేమెంట్ లేట్ అయినా సరే, ఎందుకంటే వాడు నాలుగు నెలలు కష్టపడతాడు, రాత్రి వాళ్ళు కష్టపడి రోడ్డు మీద వాడు ఏడుతాడు. రెండోది ఆ రైతు మహోత్సవంలో కూడా మాట్లాడింది నేనే, ఏ నా కొడుకు మాట్లాడలేదు. రైతులు రోడ్ల మీద ఉన్నారు, రోడ్ల మీద చచ్చిపోతున్నారు, ఎండలు పడుతున్నారు, వర్షం ముఖం చూస్తున్నారు. పార్టీలకు అతీతంగా ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే, రైతు ఎప్పుడైతే కోత కోసి మనం ఎండబెట్టినామో ఎండబెట్టంగా లేవటానికి ఒక రోజుగా అది పానం అలకా అయిపోతుంది. నేను వ్యవసాయం చేసినానే ఎదుగుంటున్నాను అని ఎద్దు వ్యవసాయం చూసినానే ఇక్కడికి వచ్చిన నేను నేనేమంటే నాకు అవగాహన ఉంది కాబట్టి వన్ మంత్ ముందు చెప్తున్నా, ఇప్పుడు కాదు. పొలాలు పోయే ముందు పోయినసారి మంత్రి గారు వచ్చినప్పుడు సార్ అప్పుడు మనం పెరికిట్ వచ్చినప్పుడు
ఇప్పుడు మీరు పొద్దున వీడియో పెట్టారు కదా,
నేను అట్లా కాదు, మీకు టూ డేస్ బ్యాక్ మీకు టూ డేస్ బ్యాక్ మాదాపూర్ ఎవరు ఫోన్ చేశారు, ప్రణీత ప్రణీత్ మూడు రెండు రోజులు సాయంత్రం మూడు రోజుల కింద సార్ లేవటం సార్ మాదాపూర్ అర్జెంట్ లేవటం కల్లెడ ఎల్మల ఏడుతున్నారు రైతులు అని చెప్పిన మా చేయంగానే ఇట్లున్నది.
కౌశిక్ వీడియో పెడితేనే చూసి వచ్చాను నేను.
మళ్ళీ దీంట్లో రాజకీయాలు చూపిస్తున్నారు. ఈ రాజకీయాలు చూపించద్దు, రైతుకు రాజకీయాలు ఎందుకు?
ఎనిమిది మందే సార్ అమ్మలోళ్ళు, ఎనిమిది మంది ఎనిమిది మంది ఎంత కడ చేస్తారు చెప్పు.
రైతు రాజ రైతుకు రాజకీయాలు ఎందుకు సార్?
ఇప్పుడు కాంట పెట్టిన తడిచిపోయా, కుప్పలు తడిచిపోయా, ఏం చేస్తావు ఇప్పుడు?
నేను కూడా వాళ్ళు ఏమ వాళ్ళు ఏమంటారు సార్?
ఎంతకంటే మలపాలా కుప్పలు మేము?
ఇప్పుడు
గిండ్రీలకు పోతే
సార్ ఐకేపీ ఐకేపీ అని చెప్పి వారం రోజులు ఆపారు సార్. వీళ్ళ ఇద్దరి మధ్యలో గొడవతోని ఒక వారం రోజులు ఆగారు సార్. మొత్తం మీద మా మాదాపూర్ రైతులమైతే ఆగబట్టించి మెల్లగా మెల్లగా ప్రైస్
మెరుస్తున్నాయి.
రైస్ మిల్ పోతే కలర్ చేంజ్ అయిపోతే
దూరంకి వెళ్ళరా
మెల్లగా
వాళ్ళు తీసుకోమంటారు, మేము ఎక్కడికి పోవాలా?
కటింగ్ కటింగ్
సార్. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ సంచికి కిలో అంటారు సార్ కటింగ్ అని.
రాలేదు సార్, కటింగ్ ఎక్కైతుంది సార్,
మెల్లగా మెల్లగా
సార్
రెండు క్వింటల్ రెండు కిలోలు కట్ అవుతుంది సార్, ఇంకా కష్టలేదు.
మళ్ళీ కటింగ్ ఎక్కువైతుంది. ఒక ఒక లారీకి ఒక ఒక సంచికి
సార్ బస్తాకు కిలో అడుగుతున్నారు సార్.
సాటిఫై చేసి మూడు కిలోలు నాలుగు కిలోలు గానం చేసినట్టుంది సార్ మా పరిస్థితి.
బస్తాకు కిలో చొప్పున అడుగుతున్నారు సార్. బస్తా కిలో చొప్పున మళ్ళీ
బస్తాకు ఎన్ని కిలోలు బస్తా కట్ చేస్తున్నారు. మళ్ళీ బస్తాకు రూపాయి ఇచ్చేది ఇప్పుడు ఐదు రూపాయలు అడుగుతారు
రైతు
ఇవాళ సార్ మన మా తప్పు ఉందా?
ఒక లారీ ఓనర్.
లారీ రావడానికి
ఒక నిమిషం, ఒక్క నిమిషం, అరొక నిమిషం,
రైతు తప్పు ఉంది మరి
ఒకరి తర్వాత ఒకరు కొద్దిగా
సార్ లారీ లారీ ఓనర్లు, లారీ
రైతు ఏమన్నా తప్పు ఉందా?
లారీ
ట్రాన్స్పోర్ట్
లారీకి ఐదు రూపాయలు కావాలంటే సంచికి ఏడికి వెళ్ళి తీసుకురా? ఐదు రూపాయలు ఎక్కిస్తే
టెన్ పర్సెంట్
అంతే టెన్ పర్సెంట్ ఉంది.
రండి కొంకని పెళ్లి కాకున్నది.
ఇక్కడ నైంటీ పర్సెంట్ ఉన్నాయి.
మెల్లగా చెప్పారు, మెల్లగా చెప్పారు మళ్ళీ.
ఇక్కడికి వెళ్ళి అక్కడి వరకు, ఇక్కడ నుంచి అక్కడి వరకు ఉన్నాయి, మొత్తం రోడ్ల పండే.
ఏడు వేల బస్తాలు కాంటానే ఉన్నాయి అన్న. ఒక లారీలో వస్తుంది ఏడు ఏడు వేల బస్తాలు ఇక్కడ ఇక్కడ ఉందా?
అన్నా అన్నా
ఇక్కడ ఉంది సార్. పదిహేను వేల బస్తా అయితే ఏం లేదన్న.
కొంచెం మీరు ఇక్కడనే కనిపిస్తుంది, లోపల ఇంకా లోపల ఇక్కడ అక్కడ దాకా
ఇంకా
మాదాపూర్ కాదు అన్న,
మాదాపూర్ లోపల ఉంది మొత్తం కుప్పలే. మీరు ఒకసారి పర్యవేక్షించండి ఒకసారి.
కలెక్టర్ మాట్లాడు.
నా ఒక్కడి దగ్గరే పదిహేను వందల బస్సు ఉంది ఇప్పుడు.
ఒక్కలేదు కాదు,
జర
పొలాల పోసినాం మళ్ళా.
చెప్ప చెప్పు.
ఆయన సెంటెన్స్ అడుగుతున్నారు మనకు.
ఒక చెప్ప చెప్పండి.
ఏ
ఐకేపీ అలాట్మెంట్
అంటే ఐకేపీ అంటే మొత్తం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్.
ఇక్కడ మాదాపూర్కి సార్. అంటే ఈ వడ్ల కొనుగోలు అనేది త్రూ ఐకేపీ ద్వారా జరగాలనేది వచ్చింది.
అవును అవును, fifty percent కదా సార్, హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చింది గవర్నమెంట్.
so ladies
మనం మారిపోయినాం కదా.
కొన్ని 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 మార్చాం, కొన్ని మార్చిన ఇందులో కూడా ఇది కూడా ఇచ్చినాం
ఫిఫ్టీ పర్సెంట్ లో భాగంలో ఈ ఐకేపీ మాదాపూర్ వచ్చింది.
నేను నేను అట్లా కాదు సార్.
ఐకేపీకి. అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినాం సార్.
ఏ ఆగండి,
ఇప్పుడు నేను ఆ రోజు చెప్పాను సార్, మీకు కలెక్టర్ గారికి చెప్పిన సార్, అది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏదైనా ఆర్మూర్ నియోజకవర్గంలో మాత్రం కలెక్టర్ గారు కూడా నాకు చెప్పారు, మీరు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, ఆర్మూర్ నియోజకవర్గంలో మాత్రం రైతులు ఏది కోరుకుంటే దాని ప్రకారం చేసుకోమని ఐకేపీకి అదే అంటున్నాను.
మళ్ళీ మార్చిన సార్.
ఇప్పుడు ఐకేపీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీయండి, ఒక twenty five percent seventy five percent రైతులు కోరుకున్న దానికి మనం మనం ఆ రోజు వచ్చింది దేగాము మంతెన ఇవన్నీ విలేజ్లకు వచ్చినప్పుడు ఏం చెప్పినాం
మళ్ళీ మీరు చెప్పింది అంతే మార్చేసాను.
ఆ రోజు మొత్తం ఆర్మూర్కు నాకు ఆ గుంజీలు పోయినా చిక్కులు పోయినా ఏడపోయినా కానీ ఇదే ప్రాబ్లం చెప్పారు. ఐకేపీలో తను కాదన్నప్పుడు మీకు చెప్పిన నేను. మళ్ళీ రెండోది ఓకే, ఇంకా ఏంటి వాడు చెప్పండి చెప్పండి.
సో ఐకేపీ క్యాన్సిల్ అయితే మనకి సొసైటీకి అలాట్మెంట్ వచ్చింది సార్.
ఇక్కడ మాట్లాడుతుండే లేట్ అవుతుంది చూడు.
ఇక్కడ ఈ ఇక్కడ సెంటర్ ఇనాగ్రేషన్ ట్వంటీ సెకండ్ రోజు స్టార్ట్ అయింది సార్. అప్పటికి మనకు అమ్మాలి వాళ్ళు లేకుండే సార్.
స్టేషన్ ముంగ స్టేషన్ ముంగ
ఒక ten to around ten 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 members farmers crop cutting చేస్తారు. అందులో నేను ఒకరిని. అప్పుడు అంటే ఆ డేట్కి ట్వంటీ సెకండ్ బిఫోర్ డేటే.
ఇటే వస్తున్నాం, ఇటే వస్తున్నాం.
సో అంటే టెన్ మెంబర్స్ కోసం అమ్మాలి వాళ్ళు వచ్చే డైలమా లేకుండే. అప్పుడు ఈ ఐకేపీ నుంచి సొసైటీకి ట్రాన్స్ఫర్ అయిన డ్యూరేషన్లో ఏదైతే ఉందో అప్పుడు అమ్మాలి వాళ్ళు ఇక్కడ సెంటర్ స్టార్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు వేరే విలేజ్కి వెళ్ళారు సార్.
ఓకే
ఇక్కడ సెంటర్ ఫుల్ఫిల్గా స్టార్ట్ అయ్యేసరికంటే అమ్మాలి వాళ్ళు వేరే విలేజ్లో సెటిల్ అయిపోయారు వాళ్ళకి.
ఓకే,
సో అంటే ఇక్కడ మనకి ఇప్పుడు పర్మనెంట్గా ఉన్నదంటే సార్ టూ బ్యాచెస్ ఉన్నాయి ఒకటి. ఒక బ్యాచ్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్, ఇంకో బ్యాచ్లో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు సార్.
ఎన్ని లోడ్ చేస్తారు రోజు? రోజుకు ఆ బ్యాచ్లో రోజుకు ఎన్ని లారీలు లోడ్ చేస్తాయి, ఎన్ని బస్తాలు లోడ్ చేస్తాయి?
అంటే సార్ మార్నింగ్ వాళ్ళు six thirty around seven o'clock start చేస్తారు సార్.
అంటే కంటిన్యూస్గా మధ్యలో లారీ కనుక లోడింగ్కి రాకపోతే ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ బ్యాగ్స్ ఫిల్ చేస్తారు సార్. అంటే వాళ్ళు కాంటా ఒక్క బ్యాచ్ కంటిన్యూస్గా ఒకటే దగ్గర ఉంటే
ఒక బ్యాచ్, రెండు బ్యాచ్? సాయంత్రం
సాయంత్రం వరకు, నైట్.
మార్నింగ్ సెవెన్ నుంచి సార్ నైన్ వరకు.
ఈవినింగ్ అంటే ఒక ఎన్ని లారీలు అవుతాయి? ఒక నిమిషం, ఆయన చెప్పిన ఒక ఒక లారీ ఆయన మాట్లాడు ఆగు ప్రణీత్, ఆగు. ఆయన చెప్పిన తర్వాత మాట్లాడు. అంటే ఒక లారీలు ఎన్ని ఎన్ని బస్తాలు వస్తాయి?
అది depends upon lorry six hundred six hundred seven hundred
For example six hundred six hundred eight hundred అంటే ఒక లారీ లారీన్నర.